నమస్తే. ఈ నెల 31వ తారీఖున వైఎస్ జగన్ గారు నెల్లూరు వస్తా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇక్కడ కానీ చూస్తే కాకాని గోవర్ధన్ గారిని ఒక మైనింగ్ కేసులో అక్రమంగా అరెస్ట్ చేసి 3 నెలల నుంచి జైల్లో బంధించారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో YSRCP MLA, Kovur ex-MLA Prasanna Kumar Reddy గారి ఇంటి మీద జరిగిన దాడిని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండించింది. ఇప్పుడు ప్రధానంగా జగన్ గారి టార్గెట్ ఒకటి, నెల్లూరు రావడం, ములాఖాతు సహాయంతో కాకాని గోవర్ధన్ గారిని పరామర్శించి ఆ తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి మొత్తాన్ని పరిశీలించి వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి అక్కడే ఒక ప్రెస్ మీట్ పెట్టి సంచలనమైన స్టేట్మెంట్ ఇవ్వడానికి జగన్ గారు భారీ ఎత్తున రంగ ఏర్పాట్లు సిద్ధం చేసుకోండు. అయితే చాలామంది ఇప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, ఏమని, జగన్ గారు యాక్చువల్గా మొన్న రావాల్సిన ప్రోగ్రాం 31వ తారీఖు వస్తున్నాడు, ఆ రోజు మేము అడ్డుకుంటాం అని చెప్పి పోస్ట్ పోన్ చేసుకున్నాడు. మరి ఈరోజు నెల్లూరు ఎలా వస్తాడు అది కూడా చూస్తామని చెప్పి ఇదే కూటమి నేతలు కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. అయితే జగన్ గారు యాక్చువల్గా ఒక 1 మంత్ బ్యాకే రావాల్సింది. అప్పుడు వస్తానంటే మన కూటమి పార్టీ వాళ్ళే మేము హెలికాప్టర్ దిగనీము, మీరు ఎలా వస్తారు, తిరిగి ఎలా పోతారు, మేము అన్నీ చూస్తాం, హెలికాప్టర్ ఇక్కడ ల్యాండ్ అయితే మటుకి ఊరుకోమని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆ రోజు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సరే, వీళ్ళు వైసీపీ వాళ్ళు కూడా ఎవరు భయపడకుండా ఎట్టి పరిస్థితులు మేము వస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. వస్తామంటే హెలికాప్టర్ ల్యాండ్ అవడానికి అనేక రకాలుగా రకరకాల ప్లేసులు కేటాయించారు. చివరికి ఎక్కడో ఒక చెట్ల పొదల్లో ఇస్తే అక్కడికి వెళ్ళి పరిశీలిస్తే ఆ ప్లేస్ మొత్తం చుట్టూరు విద్యుత్ తీగలు మొత్తం నాసిరకంగా ఉంది ఆ ప్లేస్. చివరికి వద్దులే అని చెప్పి పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఓకే, బాగానే ఉంది. ఈరోజు వైఎస్ జగన్ గారు నెల్లూరు వస్తున్నాడు అంటే కూటమి నేతలు అక్కడ గజగజ వణికిపోతున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో నెల్లూరు జిల్లా రాజకీయ పరంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి నెల్లూరు జిల్లాలోనే ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. ఒక లెక్కలో చెప్పుకోవాలంటే ఇటు కూటమి పార్టీలో ఉన్నవాళ్ళు, ఇటు వైసీపీలో ఉన్నవాళ్ళు, వీళ్ళంతా బాగా దగ్గర బంధువులు. రాజకీయ పరంగా పార్టీలు వేరుగా ఉన్నారు, కానీ వీళ్ళంతా ఒకటే పార్టీ, ఒకటే కుటుంబ సభ్యులు, కానీ రెండు పార్టీలు ఉన్నారు వీళ్ళు. వీళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితిలో రాజకీయంగా ఒకరినొకరు విమర్శించుకుంటూ వీళ్ళకి పడటంలో మనందరూ చూస్తున్నాం. దాడులు కానీ కేసులు కానీ చాలా రకరకాలుగా మారిపోయింది నెల్లూరు, ఒక సంచలనంగా మారిపోయింది నెల్లూరు జిల్లా వాస్తవం చెప్పుకోవాలంటే. అయితే జగన్ గారి టార్గెట్ ఒకటి, ములాఖాతు సహాయంతో కాకాని గోవర్ధన్ గారిని పరామర్శించి అక్కడే ఒక ప్రెస్ మీట్ పెడతాడు. ఆ తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికాడ ఇంకో ప్రెస్ మీట్ పెడతాడు. ఈ రెండు ప్రెస్ మీట్లో చాలా కీలకంగా ఉంటుంది ఏది జగన్ గారు ఇచ్చే స్టేట్మెంట్. ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే మనం చూసాం, ఏది వేమిరెడ్డి అనుచరులు కొంతమంది నెల్లూరులో ఇష్టానుసారంగా రెచ్చిపోతున్నారు. కొంతమంది జమీందార్ రైతు అనే ఒక అతన్ని, జర్నలిస్ట్ గారిని నేరుగా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి అతన్ని బెదిరించిన ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ విజువల్స్ కూడా మనందరం చూసాం. అయితే ఇప్పుడు వేమిరెడ్డి అనుచరులే నెల్లూరులో జగన్ గారి పర్యటన అడ్డుకునే అవకాశం ఉంది. ఇక్కడ బాగా ఆలోచించండి. ఇక్కడ బాగా మనం చూసుకుంటే ఒకటి, పోలీస్ అధికారుల తప్పు కూడా జగన్ గారు ఓడిపోయినప్పటి నుంచి పోలీస్ అధికారుల తప్పు ఏం లేదు. ఎందుకంటే జగన్ గారు ఎక్కడికి వస్తున్నా సరే పోలీస్ అధికారులు 100% ప్రతిపక్ష పార్టీ వాళ్ళకు సహకరిస్తున్నారు. కానీ పైనుంచి వచ్చిన స్టేట్మెంట్ వల్ల పోలీస్ అధికారులు ఇక్కడ జగన్ గారిని అడ్డుకోవడం జరుగుతుంది. ఒక జగన్ గారినే కాదు, ప్రతిపక్ష పార్టీలు ఏ ఒక్కరున్నా సరే వాళ్ళని ఎక్కడికి కూడా బయటికి వెళ్ళనీయకుండా హౌస్ అరెస్ట్ చేయడం, వాళ్ళ షరతులు ఆంక్షలు విధించడం జరుగుతుంది. అదేవిధంగా జగన్ గారికి కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఒక సంచలనం. ఎందుకంటే జగన్ గారు వస్తే 100% ఆ హెలికాప్టర్ పరిసర ప్రాంతాలకి, ఇది జైలు వద్దకి, ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర వేల మంది కార్యకర్తలు, నాయకులు ఆడ చేరుకుంటారు. జగన్ గారు వీరభిమానులు. మేబీ ఇక్కడ జరిగే పరిస్థితులను చూస్తే జగన్ గారు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇస్తాడని చెప్పి కూటమి నేతలకు ముందే తెలుసు. ఇక్కడ ప్రధానంగా మీరు ఆలోచిస్తే మేబీ పోలీస్ అధికారులకు వచ్చిన ఒత్తిడి వల్ల అవ్వచ్చు, లేదా రాజకీయ బెదిరింపుల వల్ల అయినా కావచ్చు, ఏదైనా సరే వైసీపీ నేతల మీద 100% లాఠీ చార్జ్ చేసే అవకాశం ఉంది ఈ పర్యటనలో. ఏది 31 తారీఖు జరిగే పర్యటనలో. నేను ఒకటే చెప్తున్నా, వైసీపీ కార్యకర్తలకి, వైసీపీ నాయకులకి, జగన్ గారి వీరభిమానులకి మీరు మటుకి క్రమశిక్షణగా ఉండండి. క్రమశిక్షణగా ఉండి చట్టపరంగా అక్కడున్న ప్రతి ఒక్క పోలీస్ అధికారికి మీరు సహకరించండి. వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు కూడా సృష్టించొద్దు. వాళ్ళు ఏదో ఒక దెబ్బ కొట్టారని చెప్పి మీరు వెంటనే నాలుగు రాళ్ళు విసిరేయడం, తిరిగి కర్రలు తీసుకొని మీరు కొట్టడం, వాళ్ళ మీద చెప్పులు విసిరేయడం, ఇలాంటి అస్సలు చేయబాకండి. ఎందుకంటే ఇలాంటి చేశారంటే మటుకి రెండోసారి జగన్ గారికి ఏ జిల్లా వస్తానా సరే ఎక్కడైనా పర్యటన 100% షరతులు విధించి అసలు ఇలాంటి పర్యటనలు అడ్డుకునే అవకాశం కూడా ఉంది. బాగా ఆలోచించుకోండి. నేను చెప్పదలుచుకుంది ఒకటి, వైసీపీ వాళ్ళకి మీరు క్రమశిక్షణగా ఉండండి. రకరకాలు జరిగినాయి, పొదిలి కావచ్చు, రెంటపాలెం కావచ్చు, చాలా దిక్కులు జరిగినాయి జగన్ గారికి ఆటంకాలు. మనందరూ తెలుసు, మనం చూసాం కూడా. ఇవి తెలుసు కూడా నెల్లూరులో మళ్ళీ ఇది రిపీట్ అయిందనుకో, మన చేతులారా మనం చేసుకున్నట్టయింది. ఈడ ప్రధానంగా మనం చూస్తే వేమిరెడ్డి కుటుంబ సభ్యులు నెల్లూరు మొత్తాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళ అదుపులో పెట్టుకున్నారు. ఒక కోటంరెడ్డి గారు కావచ్చు, వేమిరెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ నెల్లూరు మొత్తాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళ చేతుల్లో పెట్టుకొని నెల్లూరులో మొత్తం రెడ్ల పెత్తనమే, రెడ్ల పెత్తనం. నెల్లూరులో ఎవడైనా సరే ఈ వేమిరెడ్డి కుటుంబ సభ్యులు చెప్పిన మాట వినాలి. అక్కడున్న రెడ్ల పెత్తనంతో మిగతా వాళ్ళు ఎవడైనా వాళ్ళ మాట వినాల్సిందే. మేబీ వాళ్ళకి ఎవడైనా ఎదురుగా చెప్తే వాళ్ళ మాట వినకపోతే మొన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద ఏ విధంగా దాడి జరిగిందో ప్రతి ఒక్కడి మీద కూడా అదే జరుగుద్ది.
వాస్తవం ఇది నేను చెప్పేది. రేపు జగన్ వస్తున్నాడు అని చెప్పి వైసీపీ కార్యకర్తలైన నాయకులైనా ఒక ధైర్యంగా ఎదుర్కొని ఇదే వేమిరెడ్డి కుటుంబ సభ్యులకి కొంతమంది ఆరోపణలు ఎవరైనా చేశారనుకో 100% రేపు వాళ్ళ మీద దాడులు జరుగుతాయి. లేదంటే జగన్ వెళ్ళిపోయిన ఒక గంటలోనే వాళ్ళ మీద కేసులు నమోదవుతాయి. ఒక రాష్ట్రానికి 5 సంవత్సరాలు సీఎంగా వ్యవహరించిన వ్యక్తికే రాష్ట్రంలో తిరిగే హక్కు లేదంటే సాధారణమైన కార్యకర్త నాయకుడి పరిస్థితి ఇంకే ఎంత ఘోరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. వాస్తవం ఇది నేను చెప్పేది, మీరు ఏమైనా అనుకోండి. ఒక వేమిరెడ్డి వాళ్ళు ఎంత మౌనంగా ఉంటారో బయటికి కనిపించరు వాళ్ళు. లోపలంతా ఒకలాగా ఉంటారు, బయటంతా ఒకలాగా ఉంటారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారింటి మీద జరిగిన దాడిని కానీ చూసినాక రాష్ట్రంలో ప్రతి ఒక్కరు షాకుకు గురయ్యారు. ఒరే నాయన, వేమిరెడ్డి కుటుంబ సభ్యులంటే రాజకీయ పరంగా ఎంతో క్రమశిక్షణగా ఉంటారు, కానీ ఇలాంటి అరాచకాలు విధ్వంసాలు సృష్టిస్తారని చెప్పి మేము ఎప్పుడు కూడా కలలో కూడా ఊహించలేదని చెప్పి చాలామంది స్టేట్మెంట్ ఇచ్చారు. అదేవిధంగా కాకాని గోవర్ధన్ గారిని ఈయన ఒక మినిస్టర్గా చేశాడు, నెల్లూరులో మంచి రాజకీయవేత్త, జగన్ గారికి మంచి కుడిభుజంగా ఉంటాడు, అవసరమైతే జగన్ గారికి ప్రాణమైన ఇచ్చే వ్యక్తి కాకాని గోవర్ధన్ గారు. నమ్మిన వ్యక్తిని ఎంత దూరం వస్తాడు కాకాని గోవర్ధన్ గారు, మనకు తెలిసిన వ్యక్తి. అయితే ఇదే కాకాని గోవర్ధన్ గారికి అన్యాయం జరుగుతుందని మనందరూ తెలుసు. వైఎస్ జగన్ గారు కూడా పూర్తిగా ఒకటే మాట అన్నాడు, కాకాని గోవర్ధన్ గారినైనా మా పార్టీ వాళ్ళని ఎవరైనా సరే కూటమి ప్రభుత్వం రాజకీయంగా కష్టపడి పైకి వస్తున్న ప్రతి ఒక్క వ్యక్తిని కక్షపూరితంగా కేసులు పెట్టి అక్రమంగా జైల్లో బంధిస్తుందని చెప్పి జగన్ గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే కాకాని గోవర్ధన్ గారు బహుశా బయట కనీసం బెయిల్ మీద బయటకు రావడానికి కూడా కొన్ని నెలలు బట్టే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఈరోజు రేపు బెయిల్ వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నారు. కానీ కాకాని గోవర్ధన్ గారి పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే ఒక కేసు మీద బెయిల్ వచ్చిన వెంటనే విత్ ఇన్ సెకండ్లోనే మరో కేసు ఫైల్, ఇంకా బెయిల్ ఎక్కడొచ్చింది? పోనీ ఈ కేసు మీద బెయిల్ వచ్చిన వెంటనే మరో కేసు, మళ్ళీ ఆ కేసు మీద ఇంకో 3 నెలలు జైల్లో. అలా ఉంది ప్రజెంట్ వైసీపీ వాళ్ళ పరిస్థితి. ఒక వైసీపీ వాళ్ళదే కాదు, ఎవరిదన్నా చూసుకుంటే కానీ ప్రతిపక్ష పార్టీలో ఏ చిన్న పార్టీ అయినా చూసుకుంటే కూటమి ప్రభుత్వం 100% కక్షపూరితంగా కేసులు పెడుతుంది, డౌటే లేదు దాంట్లో. కాకాని గోవర్ధన్ గారికి చాలా దారుణంగా అన్యాయంగా అన్ని జైల్లో పెడుతున్నారు, పెట్టారు జైల్లో. ఎంత ఒక ఆలోచించాలి కదా. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెట్టుకొని అరెస్టులు చేసుకుంటా జైల్లో బంధిస్తే రేపటి రోజున ఇదే కూటమి పార్టీ ఓడిపోయిందనుకో వీళ్ళ పరిస్థితి ఏంది? మేబీ ఒకవేళ 29లో మళ్ళీ జగన్ గారు సీఎం అయితే ఇప్పుడున్న కూటమి నేతల పైన కేసులు పెడతాడు జగన్ గారు, అప్పుడు మీ పరిస్థితి ఏంది? మీరు ఎన్ని నెలలు జైల్లో ఉంటారు? ఆలోచించుకోండి. ఒక్కసారైనా సరే నెల్లూరు జిల్లాలో ప్రశాంతమైన రాజకీయాన్ని వేడెక్కించింది మీరే.
విధ్వంసాలు సృష్టించింది మీరే. ఈరోజు ఇదే వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడుతుంది మీరే. ఇదే వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తుంది మీరే. ఇదే వైసీపీ వాళ్ళని జైల్లో బంధిస్తుంది మీరే. ప్రతి ఒక్కటి మీరే చేసుకుంటా పోతున్నారు. రేపు రోజున వీళ్ళ మీ ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఇష్టం వచ్చినట్టు అధికారం ఉందని చెప్పి చెలరేగిపోతే రేపటి రోజు మీ పరిస్థితి ఏంది? నేను స్ట్రైట్గా అడుగుతున్నా. ఏదేమైనా సరే కూటమి పార్టీ వైఖరి మార్చుకోవాలా. ఈరోజు అధికారం ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు వ్యవహరించకుండా పోతే రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం అన్నీ గమనిస్తున్నారు. పూర్తి స్థాయిలో ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీని ఓడిస్తారు. బాగా ఆలోచించుకొని రేపు 31వ తారీఖున వైఎస్ జగన్ గారి పర్యటనకి ఎటువంటి ఆంక్షలు షరతులు విధించకుండా చట్టపరంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి రక్షణ కల్పించి నెల్లూరు పర్యటనని ప్రతి ఒక్క అధికారులు సక్సెస్ చేయాలి. ఎలాంటి విధ్వంసాలు గొడవలు సృష్టించకుండా నెల్లూరు పర్యటనని సక్సెస్ఫుల్ చేసుకుని జగన్ గారిని రిటర్న్ పంపించండి తాడేపల్లికి. Thank you.